అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నేను చెప్పాను కదా మాది శ్రీ వైష్ణవ సంప్రదాయం అని. మాలో ఏంటంటే ముఖ్యంగా భగవత్ భాగవత సంబంధం కావాలని కోరుకుంటారు. అంటే భగవంతుడితో సంబంధం, భాగవతులతో కూడా సంబంధం, అనుబంధం కావాలని. భగవంతుడు అంటే అందరికీ తెలిసిందే, శ్రీమన్నారాయణుడు. భాగవతులంటే ఎవరంటే నిత్యం ఆ భగవంతుని మనసులో నిలుపుకుంటూ అదే జీవితంగా గడిపేవారు. భాగవతుల హృదయాల్లో భగవంతుడు ఉంటాడు. మనకి భాగవతం అంటే తెలుస్తుంది. భాగవతుల గురించి చెప్పిన కథే భాగవతం అన్నమాట. సాధారణంగా ఎవరైనా సరే ఆశీర్వదించినా భగవద్ భాగవత సంబంధం ఉండాలని ఆశీర్వదిస్తారు. మనం కోరుకున్నా అలాగే కోరుకుంటారు. భగవంతుడు తనని ఏమన్నా కూడా భరిస్తాడు, క్షమిస్తాడు. కానీ భాగవతుల్ని ఏమైనా అంటే మాత్రం అస్సలు ఒప్పుకోడండి. అంటే తన భక్తుల్ని నిత్యం తననే మనసులో నిలుపుకొని జీవించేవారిని ఏమైనా అంటే మాత్రం అస్సలు ఒప్పుకోడు. మనకి ఉదాహరణకి రామాయణంలో తెలుస్తుంది. సీతమ్మ రాముని ఏమైనా మాటలంటే కూడా అంత బాధపడలేదు, కానీ లక్ష్మణుడు అన్న మాటలకు చాలా బాధపడిందిట. అంటే రాముని రాముని పట్ల చేసింది భగవద్ అపచారం, లక్ష్మణుని పట్ల చేసింది భాగవత అపచారం. అందుకని బాధపడింది, అందుకే నాకు ఈ దుస్థితి వచ్చింది అని బాధపడిందిట. అందుకని ఏంటంటే భాగవతుల్ని ఎప్పుడు మనం భగవద్భక్తుల్ని మాత్రం అసలు ఒక్క మాట కూడా అనకూడదు. భక్తుల గురించి వినడానికి కూడా భగవంతుడు చాలా ఇష్టపడతాడు. దీనికో ఉదాహరణ ఉంది. ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది భగవద్ రామానుజులు, రామానుజాచార్యులు వారు అంటే మాకు చాలా ముఖ్యం మా సంప్రదాయంలో. వారి సంప్రదాయాన్ని మేము ఫాలో అవుతూ వస్తూ ఉంటాం. వారి గురువు గారికి గురువు గారైన యామునాచార్యుల వారు, యామునమునులు అని కూడా అంటారు. వీరినే ఆళవందారని కూడా అంటారు. యామునాచార్యుల వారంటే చాలా గొప్ప గ్రంథాలు, చాలా గొప్ప సంప్రదాయాన్ని మాకు అందజేసిన వారు అనమాట. అలా వారు చెప్పినవే అలా అలా కొనసాగుతూ వస్తున్నాయన్నమాట. ఇంకా నాకు చెప్పాలంటే అంత జ్ఞానం కూడా లేదు, నేను విన్నదే మీకు చెప్తున్నాను, పూర్తిగా తెలీదు. యామునమునులు అంటే యామునాచార్యుల వారు రచించిన ఆళ్వందార్ అనే స్తోత్రాన్ని స్తోత్ర రత్నము అని కూడా చెప్తారనమాట. అయితే ఏంటంటే ఈ గురు గురు పరంపరలో చాలా మంది శిష్యులు ఉంటారు కదా, ఒక గురువు గారికి చాలా మంది శిష్యులు ఉంటారు కదా. ఆ శిష్యులందరూ కూడా గురువు గారి యొక్క వైభవాన్ని, వారి యొక్క కటాక్షాన్ని చెప్పుకొని మురిసిపోతూ ఉంటారు. సరిగ్గా ఇలాంటిదే ఒకటి జరిగింది. శ్రీరంగం దివ్యక్షేత్రం అందరికీ తెలిసిందే కదా, రంగనాథుడు వెలిసిన చోటు. ప్రతి క్షేత్రంలోనూ పుష్కరిణి ఉంటుంది కదా, అక్కడ కూడా పుష్కరిణి ఉంది. దాని పేరు చంద్ర పుష్కరిణి. యామునాచార్యుల వారి తర్వాత వారి శిష్యులు నిత్యం ఆ చంద్రపుష్కరిణి దగ్గర ఉన్న పున్నాగ చెట్టు కింద కూర్చుని వారి గొప్పతనాన్ని, వారి కటాక్షాన్ని, ఆచార్య వైభవాన్ని నిత్యం తలుచుకుంటూ పొంగిపోయేవారట. అదే ముచ్చట్లతో కాలక్షేపం చేసేవారు. మనం కాలక్షేపం అంటే ఈ రోజుల్లో టైం పాస్ కాదండి, టైం యూటిలైజేషన్ అనమాట, సద్వినియోగం చేసుకోవడం కాలాన్ని. అలా కాలక్షేపం చేసేవారు అక్కడ. అయితే ఏంటంటే రోజు సాయంత్రం మనకి ఆలయాల్లో చూస్తాం బలిహరణం అని జరుగుతుంది. సాయంత్రం ఆరాధన చేసే ముందు బలిహరణం చేస్తారు. ఆలయంలో చాలా చోట్ల ఆహారం వేయడాన్ని బలిహరణం అంటారు అని నేను అనుకుంటున్నాను, పూర్తిగా నాకు తెలీదు. అయితే ఆ బలిహరణం జరిగే టైము ఈ యామునాచార్యుల వారి శిష్యులు గురువుగారి వైభవాన్ని గురించి ముచ్చటించుకునే టైము ఒకటే అనమాట. బలిహరణం జరిగే టైంలో వాద్యంతో వస్తారనమాట. అంటే డప్పు కొట్టుకుంటూ గంట కొట్టుకుంటూ వస్తారు. అలా వస్తూ ఉంటే ఈ పున్నాగ చెట్టు కింద కూర్చుని గురువుగారి వైభవాన్ని ముచ్చటించుకుంటున్న యామునమునుల శిష్యులకు అవరోధం కలిగిందిట, వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏర్పడిందిట. అందుకని వాళ్ళు వెళ్ళి రంగనాథుడికి విన్నవించుకున్నారు, మేము ఇలా మా గురువుగారి ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే రోజు బలిహారం ఇలా జరుగుతోంది, మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది, దీన్ని ఎలాగైనా పోగొట్టాలి స్వామి అని. అయితే అందుకు రంగనాథుడు చాలా సంతోషించి అటుపక్క వెళ్ళకూడదు, ఆ పున్నాగ చెట్టు వైపు చంద్రపుష్కరిణి వైపు వెళ్ళకూడదని అర్చకులను ఆదేశించారట. చూసారా, భగవంతుడు భాగవతుల ముచ్చట్లు వినడానికి, వారి ముచ్చట్లు తర్వాత వాళ్ళు చెప్పుకోవడానికి ఎంతగా సహకరిస్తాడో. అందుకని ఇలా చెప్పారు పెరుమాళ్ళు కాబట్టి ఆ పెరుమాళ్ళకి కాలక్షేప విరోధి అని పేరుట. చాలా బాగుంది కదా. అంటే భగవంతునికి తనకంటే కూడా భాగవతులే ముఖ్యమని చెప్పే సంఘటన ఇదనమాట. ఇది నాకు ఎలా తెలిసిందంటే, నేను చాలాసార్లు చెప్పాను కదా, మా గురువు గారైన డాక్టర్ టిపి శ్రీనివాస రామానుజం గారు, వారి దగ్గర మేము పాఠాలు నేర్చుకుంటున్నప్పుడు వారు ఇలాంటివన్నీ చెప్పేవారు అనమాట. చాలా అరుదైన విషయాలండి ఇవి, అందరికీ తెలియవు, కొందరికే తెలుసు. అలా నేను ఆయన దగ్గర విన్న విషయమే ఈరోజు మీతో చెప్పానమాట. మనం భగవంతుని చేరుకోవాలంటే ముఖ్య మార్గం భాగవతులం మనం కాలేకపోయినా కనీసం భాగవతుల్ని మనం ఆరాధించడమే, వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఉండడమే మనం చేయవలసిన గొప్ప భగవదారాధన. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.